దివ్వెల దువ్వాడల కాంబినేషన్ సెట్ అయినాక ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను గారు పాలిటిక్స్ కంటే పర్సనల్ లైఫ్కే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇచ్చిండని అనుకుంటున్నారు అంతా. ఇక ఇంతటితోటి పొలిటికల్ పాతకు డెడ్ ఎండ్ కార్డు పడ్డట్టే అని కూడా అనుకున్నారు చాలా మంది. కానీ ఆ మాట రాకుండా అన్నిట్లా నేనున్నా అని సీను సార్ ఎనుకుండి ఎన్నుగర్ర లెక్క ముంగటికి నడిపిస్తుంది మాధురి మేడం. ఇగో ఇద్దరు కలిసి వరి కోతలు కోసి కూటమి సర్కారుకు ఎట్లా కౌంటర్ ఇస్తున్నారు చూడుర్రి.
రైట్, గుళ్ళు గోపురాలకు కలిసి అడుగులు అడుగేసుడే కాదు, పొలం గట్ల పంటి పోయినా చేను చిలకల పంట పోయినా ఒకరినొకరు ఇడిచి ఉంటలేరు కదా మన దువ్వాడ దివ్వెల జంట. ఇగో రైతుల కష్ట నష్టాలు అరుచుకొని ఆపత్తులున్న రైతులకు మేమున్నామని భరోసా ఇస్తందుకు గిట్ల జాయింట్గా పోయిర్రు. సీను సార్ ముంగట నడుస్తుంటే సారెంట మాధురి మేడం నడుస్తుంది. అగో సిక్స్టీస్లో ఇంటర్ అయినా సిక్స్టీన్ ఇయర్స్ టీనేజ్ పిల్లగాని లెక్క చెంగున ఎట్లెక్కిండో చూడు పొలం గట్టు మీదికి. ఆ నువ్వెక్కినట్టు కాదు, నిన్నే నమ్మొచ్చిన వాళ్ళని కూడా మీదికి ఎక్కియాల మరి, చెయ్యి అందుకో దబ్బునా. ఆ అద్ది ఇక వారి వరిచేనంతా మీ అపురూపాల జంట చేతుల కోతకు గురి కావాలని మీ రాక కోసం ఎదురు చూస్తుందట. ఆహాహా, అట్ట కూసోవద్దు మేడం, చక్కగా నిలబడి సగానికి నడుముంచాలే. ఆగో సీన్ సార్ని చూసి నేర్చుకో. ఆ అది ఎడమ చేత్తో అందుకొని కుడి చేత్తో కోస్తుండాలే. ఆ కోసిన కోసినట్టు ఇటు నిలబడ్డోళ్ళకి ఈరు దబదబా. ఆ ఇక కోత అయినాక నూసిన కుప్పకాడ కూర్చొని వడ్లు చూసిర్రు ఇట్లా. ఆహా, ఈ వీడియోలను కనుక రీల్స్ చేసి చూపెడతానా గంట సేపట్ల మిలియన్ వ్యూస్ పక్కా వస్తాయి కావచ్చు. ఆ ఏమన్నా చెప్పేది ఉందా సీన్ సారు?
ఆకాశం చూస్తే మేఘవృతం అయింది, మరి మీరే చెప్తున్నారు తుఫాన్లు వస్తాయని. మరి ధాన్యాన్ని ఎక్కడ పెట్టుకోవాలి? ఈ రైతు ఆత్మహత్య చేసుకోవాలా? ఈ రైతు ఏం చేయాలి? నేను ప్రశ్నిస్తున్నాను. ఈ ధాన్యాన్ని ఎక్కడికి తీసుకుపోవాలి? ఇంతవరకు గిట్టుబాటు ధరలకు సంబంధించి మీరు ఏ మాట ఆడలేదు. నేను విచిత్రంగా ఓ రైతుని అడిగాను. ఈ రైతునే, ఈ ధాన్యం కుప్ప ఉన్నటువంటి పోగున్నటువంటి రైతుని అడిగాను, నీవెంత కమ్మబోతున్నావో తెలుసా, అసలు నీ గిట్టుబాటు ధర తెలుసా అంటే నాకు తెలియదు బాబు అని చెప్పాడు.
ఆ మరి నువ్వేమంటావు మాధురి మేడం?
ఇప్పుడు మన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారు ఏ ప్రశ్నలు అయితే ప్రభుత్వానికి అడిగారో ఖచ్చితంగా ప్రభుత్వం ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా న్యాయం రైతులు జరగాలని కోరుకుంటున్నాను.
అంతే అంతే, అది లెక్క. కానీ ముసలోళ్లకు దసరా పండుగ, దసరా బుల్లోడు, ఓరి వీళ్ళ ఏషాలు అని మీ జంటను చూసి ఓర్వలేని వాళ్ళంతా కామెంట్లు పెడుతున్నారట. దువ్వాడ పొలిటికల్ చరిత్రకు ఎండు కరెంట్ పడ్డట్టే అని అంటున్నారట అంతా. ఎవ్వరు ఏమనుకున్నా మంచిదే, అన్నిట్లా సీన్ సార్కు ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి మరి. ఆ.
అడవి పంది చేను మేసిపోతే మేక చెవులు కోసినట్టు కొంతమంది శీతవగాలు చేసిన పనికి తిరుమల వెంకన్న స్వామి గుడి ముంగట ఎచ్చుల రీల్స్ చేస్తుర్రని సోషల్ మీడియాలో సొట్లు పెట్టిండ్రు. ఇక వాళ్ళు చేసిన కథకు మామూలు భక్తులు వెంకన్న స్వామి దర్శనమైనాక బయటికి వచ్చి గుడి ముంగట గుర్తుండిపోయేటట్టు ఫోన్లో ఫోటోలు తీసుకోకుండా అయిపోయింది గిట్లా.
చూడురి తిరుమల ఎంకన్న గుడికాడ శీత్వరీల్స్ ఎంత పని చేసినాయో. ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాక గుడి ముంగడ నిలుసోని సామాన్య భక్తులు ఫోన్ల ఫోటోలు కూడా దిగకుండా అయిపోయింది. టీటీడీ సిబ్బందులు గుడి ముంగడ భక్తులు ఫోన్లలో ఫోటోలు తీసుకుంటుంటే వచ్చే ఏ ఈడ ఫోటోలు దిగొద్దన్నా చెప్తే అర్థమైతలేదా, ఏ అమ్మా నడువురు ఇడికెళ్ళి ఫోటోలు తీసుకోవద్దు అని చెప్పి ఎలగొడుతున్నారు. ఇట్లా శ్రీవారి ఆలయం ముంగట ఎవరన్నా ఫోన్ బయటకు తీస్తే చాలు టక్కిన పట్టుకొని ఫోన్లు లోపల పెట్టురామా, ఫోటోలు తీయద్దని చెప్తుంటే మీకు అర్థమైతలేదా అని చెప్పి ఎలగొడుతున్నారు ఆడికెళ్ళి. ఇక భక్తులు వాళ్ళతోటి బయట పెట్టుకొని జర దూరం పోయి ఫోటోలు గుంజుకుంటురట. ఇక ఇప్పటి సంది శ్రీవారి గుడి ముంగట ఎవ్వరు ఫోటోలు వీడియోలు తీసుకోవద్దని రూల్ పెట్టిర్రు టీటీడీలు. అలిపిరి దాటినాక ఏ షూటింగ్లో కూడా నో పర్మిషన్ అని చెప్తున్నారు. ఇక విజిలెన్స్ వాళ్ళు ఏడబడితే ఆడ తిరుక్కుంటా ఫోటోలు వీడియోలు తీసుకోకుండా ఎప్పటికప్పుడు చెకింగులు చేస్తున్నారు. ఇక వాళ్ళతోటి భక్తులు లొల్లి పెట్టుకొని డిసప్పాయింట్ అవుతున్నారట. ఇంత దూరం వచ్చినందుకు ఒక్క ఫోటో తీసుకొని ఇవ్వకుంటే ఎట్లనాయో, గుళ్ళకెళ్ళి బయటకు రాగానే లీడర్లను సెలబ్రిటీలను మాట్లాడనిస్తారు, సామాన్య భక్తులను ఫోటోలు కూడా తీసుకొని అని బొబ్బ పెడుతున్నారు భక్తజనులు. చూడురి ఒకరిద్దరు చేసిన హెచ్చిడి కథలకు కడుమలు ఇట్లా ఎఫెక్ట్ కాబట్టి అని తిట్టుకుంటా పోతురట పాపం ఇక ఫోటోలు దిగనోళ్ళంతా.
ఓర్ని తాగుడు ఎత్తుకపోను, ఈ తాగుబోతోళ్ళతోటి చిన్న పరిశాన్ ఉండదు వాళ్ళ. బగ్గ మందు కొట్టి కిక్కెక్కినాక తాసు పాములైనా తాడు పాములు లెక్క అవుపడతాయి కొంతమందికి, పెద్ద పులైనా పిల్లి లెక్క కానొస్తుంది. అసలు మామూలు అయితే పామును చూస్తే అర్ధగజం ఎత్తి ఎగిరి అర్ధ కిలోమీటర్ వారిపోతారు. కానీ ఫుల్ కిక్కు మీద ఉన్న ఈ కాకను చూడు ఎట్లా ఆట ఆడుకుంటుండో పాముతోటి.
మామూలుగా పాములను చూస్తే మంది భయపడతారు, కానీ మందుబాబులను చూస్తే ఉల్టా పాములే భయపడతాయి. ఇక చూడరాదు, ఫుట్పాత్ మీద పరాకత్తుగా కూర్చొని నాగం పాముతోటి ఎట్లా పరాశకమాడుతుండో గీనే. అగో అది నోరు తెరిచి కూరలు చూపెట్టి కస్సు బుస్సుమని బుసలు కొట్టి ఎంత బెదిరిస్తందుకు ప్రయత్నిస్తున్నా కిక్కు మీదున్న ఈ కాక కేరే ఎత్తలేడు అసలు. ఆయంత లాగుల జొరగలనే పెద్ద మనిషే. అగ్గు అస్సలే ఇంటలేడు కదా. ఆ ఇయ్యాలేదో కథనే చేస్తట్టున్నావు గాని దాని తలకాయ పట్టుకొని తొవ్వంట వచ్చిపోయేటోళ్ళని బెదిరిచ్చుడు పెట్టిండు. ఇంకా ఇగిన కథ ఎట్లనో ఉంది అని ఒక ఆయన వచ్చి గట్టిగానే గదిరిచ్చిండు. ఇక అప్పుడు పోయిండట ఆడికెళ్ళి. అనంతపురం పట్టణంలో ఉన్న టీవీ టవర్ కాడ జరిగింది ఇట్లా నిన్న. ఆయన కథ అట్లుందా, ఇక గీ మందుబాబు కథ ఎట్లుందో చూడు. మందు కొట్టినాక వాళ్ళ సొంత సమస్యలన్నీ ఊరి సమస్యలు లెక్క అవుపడతట్టున్నాయి. ఊరందరికీ కరెంటు బంద్ పెట్టి ట్రాన్స్ఫార్మర్కు తాళమేసి మూడు గంటల పాటు మందిని ముప్పు తిప్పలు పెట్టిండట గీ మందుబాబు. హమారా గల్లీకో హమారా గల్లీకో నా ఇంటికి అనుకుంటా ఓ చెయ్యి అనుకుంటా ఓ చెయ్యి వెనుకకు పెట్టుకొని ఇంకో చెయ్యి చూపెట్టుకుంటా ఎట్లా వాదిస్తుండో చూసిర్రా మందుబాబు. మరి వీని ఇంట్లో బిల్లు కట్టలేదని కరెంటు వీకేసిర్రో కరెంటు వత్తలేదో కానీ నాకు కరెంటు లేకుంటే ఇంకెవ్వరికి ఉండొద్దని చక్కగా వచ్చి ట్రాన్స్ఫార్మర్ కాడ కరెంటు బంద్ పెట్టి తాళం వేసిండు దానికి. ఇక కరెంట్ ఎందుకు పోయిందో తెలియక ఇటు పబ్లిక్ అటు కరెంటు వాళ్ళంతా అటు ఇటు తిరిగి పరేషాన్ అయ్యారు. లాస్ట్కు ఈ ట్రాన్స్ఫార్మర్ కాడనే బంద్ అయింది, ఏమైందని అడిగితే అవు బై నేనే బంద్ చేసినా అని ఇట్లా బైస్ పెట్టుకుండు వాళ్ళతోటి. నీ తాగుడు తలగా పెట్ట, అసలు వీని సమస్య ఏందో వానికి ఏ పొత్తలేదు, వీళ్ళకి సమజ్ అయితలేదు. లాస్ట్కు బతిలాడంగా బతిలాడంగా మొలదారానికి కట్టుకున్న తాళం చేయి తీసిచ్చిండు బయటికి. ఇక అప్పుడు తాళం తీసి కరెంట్ వేసి హమ్మయ్య అని గాలి పీల్చుకున్నారంతా. కానీ సుప్రీంకోర్టు వకీలతోనన్నా వాదించి మెప్పి వచ్చేమో కానీ మందుబాబులతో వాదించి ఒప్పించుడైతే చాలా కష్టమే ఉంటుంది. అదేమో కానీ తాగితే ఎంత ధైర్యం వస్తుంది చూడు, పెద్ద పులైనా పిల్లి లెక్క మారవలసిందే మనోళ్ళ ముంగట. ఇక గిసొంటోళ్ళను ఓ నలుగురిని దేవులాడి జంగలకెళ్ళి జనాలలో తిరుగుతున్న పుల్ల మీదకి పంపిస్తే బాగుండు. అటు ఏపీలో ఏలూరుకే ఇటు తెలంగాణలో ఆదిలాబాద్కే షాన్నే తిరుగుతున్నాయట. మరి అటో ఇద్దరిని ఇటో ఇద్దరిని ఇసుంటోళ్ళను ఓ నలుగురిని పంపిస్తే దెబ్బకే దడుచుకొని దౌడు తీసి పారిపోతుండే ఆ పులులు.
అవునా బజార్లా టమాటాకు రేట్ ఎంత నడుస్తుందో వాళ్ళ మీ దిక్కు? నాకు తెలిసి ఏక్ నెంబర్ టమాటాకు ఓ ముప్పై రూపాయలు నడుస్తున్నట్టున్నది. ఇక జర్రంత అటు ఇటు నాసి రకం అయితే ఓ ఇరవయో ఇరవై ఐదో నడుస్తున్నది. కానీ ఇగో ఆటాన రూపాయికే కిలో నడుస్తుందట. అరే అవునా, ఏనో చెప్పుర్రి డబ్బునే పోయేస్తాం అని అంటారా? చూసిరా పోరి మీరే.
ఉంటే ఆకాశంలో లేకుంటే పాతాళంలో అన్నట్టే ఉంది కదా ఈ టమాటా సల్లగుండా. ఇగో కర్నూలు పత్తికొండ మార్కెట్లో టమాటా పరిస్థితి అమ్మ పోతే అడవి అన్నట్టే తయారైందట. మొన్న పొద్దికంగా రైతుల తాన కిలకు రూపాయి ఆటన చొప్పున అయితేనే కొంటామన్నారట అక్కడి వ్యాపారులు. కిలకు రూపాయి అంటే పెట్టుబడి అంతా పక్కకు పెట్టు, ఇత్తనాల ఖర్చు కూడా రాదు అసలు. టమాటా ఎర్రగా మక్కిందని రూపాయి ఆటనకే అడిగిరట కొనేటోళ్ళు.
నూరు నూరు రూపాయలు జత, జత నూరు రూపాయలు బాక్స్ వచ్చేసి నూరు,
వస్తే నూరు నూరు రూపాయలు ఇవ్వాలా? పంతొమ్మిది గంపలు ఏ తమాషా కాదు చూడి. రేపు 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 తగ్గినాక ఆడతామంగా.
జత నూరు.
ఇది లేకుండా చింతలేదు మాకేమి.
మరి.
పెళ్ళాం పిల్లలు ఉపాసం ఉండి పెడితే యాభై అరవై నూరు యాభై పడుతుంది.
సరిగ్గా నెల కింద ఇదే పత్తికొండ మార్కెట్లో నలభై రూపాయలు యాభై రూపాయలు నడిచిందట. ఇక ఇప్పుడేమో కుక్క మురికైంది టమాటా. కోపంతో కింద వారేసిపోయారు కొందరు రైతులైతే.
అర్ధ రూపాయి కూడా నా నా సరుకు అర్ధ రూపాయి కూడా తీసుకోవట్లేదు, కనీసం చూడని కూడా చూడట్లేదు. అందుకోసం నేను పారబోసిన పది పది బాక్సుల సరుకు కనీసం పోవడానికి కూడా లేవు, పోవడానికి కూడా డబ్బులు లేవు, జోలో ఏం లేవు. మీరు ఇదే విధంగా ఎవరినో అడిగి తీసుకొని పోవాలి. ఇంకా కూలోళ్ళు ఇంటి దగ్గర పెరిగిన వాళ్ళు అంతా లాసు. కూలి రైతు బయటికి పోతే నాలుగు వందలు తెచ్చుకోవచ్చు, ఇక్కడ నూరు రూపాయలు కూడా రావట్లేదు, కనీసం పది రూపాయలు కూడా రావట్లేదు.
అటు ఆస్పరి టమాటా మార్కెట్లో కిలో రెండు రూపాయలకెళ్ళి నాలుగు రూపాయలు నడుతుందట. ప్యాపిలి మార్కెట్ అనేమో కిలో ఎనిమిది పది రూపాయల దాకా నడుస్తుందట. ఆడికే అదృష్టం అనుకోవాలి కావచ్చు ఇక. అయితే రైతులు పండించిన టమాటాల రేటు గిట్లుంటే బయట ఓపెన్ మార్కెట్లో కూరగాయలు కొంటందుకు వచ్చేటోళ్ళకు మాత్రం కొనబోతే కొరివన్నట్టు ఏడ ముప్పై రూపాయలకు తక్కువ దొరుకుతలేవు. మళ్ళా అటు పంట వండించేటోళ్ళకు ఫాయిదా లేదు, కొనుక్కొని వండక తినేటోళ్ళకు ఫాయిదా లేదు. నడుమిట్లా కాకొచ్చెత్తుకపోయినట్టే నడుస్తుంది కథ. అయితే ఇంత కథ నడుస్తుంటే ఏం రేటు నడుస్తుంది, ఏం కథ అని తొంగి చూస్తలేరట అక్కడి మార్కెట్ కమిటీ వాళ్ళు.
రైతులకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఈ నిన్న పాలు తీసినారు, ఇలా షియార్ చేసినారు. చాలా రైతులు చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. కొద్దిగా రేట్లు పెంచాలని డిమాండ్ చేస్తున్నాము.
కానీ టమాటాలు చల్లగుండా ఉంటే ఉగాది, లేకుంటే శివరాత్రి వీటితోటి చేసినాయంటే రాత్రికి రాత్రే కరోడుపతులు చేస్తాయి, లేదంటే తెల్లారేటాలకు బికారాలను తయారు చేస్తాయి వీటిని నమ్ముకున్న రైతులను. అయ్యో రేటు పెరిగింది కదా మంచిగా అని చెప్పి పంట వేస్తే పంట చేతికొచ్చేటాళ్లకు పాతాళంలోకి పడిపోతుంది. ఇక తక్కువ ఉంది కదా రేటు అని వద్దనుకుంటేనేమో ఆకాశాన్ని తాకుతుంది అదే రేటు. కానీ ఆంధ్రాలో కూడా ఆడోళ్ళకు ఉచిత బస్సు ప్రయాణాలు పెడితేనా ఆడోళ్ళంతా గిట్లా మార్కెట్ల పంట వచ్చి డైరెక్ట్గా రైతుల కాడనే ఓ పదిహేనుకో ఇరవైకో తలా పదిహేను ఇరవై కిలోలు కొనుక్కపోయి టమాటా తొక్కులో టమాటా కూరలు టమాటాలు ఊరేసుకుండో కోసి ఒరుగులు పెట్టుకుండో చేస్తుండే కావచ్చు. చా బ్యాళ్ళకి ఇంకా షురూ చేయలే ఏపీ సర్కారు వాళ్ళు అన్నట్టు ఇట్లా అడ్డికి పావుసేరు అన్నట్టు కొంటున్నారు అన్న ముచ్చట అక్కడి ఆర్డీఓ సారు మన టీవీ నైన్లో చూసి వెంటనే పోయి రేట్లు పెంచి కొనకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చిండట వ్యాపారస్తులతోటి మాట్లాడి.
మన దేశంలో సర్కారు బ్యాంకులల్లో లోన్లు కావాలంటే అంతో ఇంతో పతారు ఉండాలి, లేదంటే పర్సంటేజీల చొప్పున కమిషన్లు కొట్టాలి. నియతగా లోన్ సంపాదించుడు కంటే ఎవరెస్ట్ ఎక్కి దిగుడు అల్కట్ పని అని చెప్తుంటారు కొంతమంది. ఇదంతా ఓపెన్ సీక్రెటే. కానీ అయితే గా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఒక బ్యాంకు మేనేజర్ ఉన్నాడు వల్ల వాని కకృతి పాడుగాను కమిషన్ తీసుకున్నాడు తోటే సరిపెట్టలేదట, కోళ్ళ ఫారం మీద పడ్డాయట వాని కండ్లు సల్లగుండా. చూడు కథ ఏందో.
ఇగో గీన పేరు రూప్ చంద్ మన్హరట. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిలాస్పూర్ జిల్లా మస్తూరికాడ పోల్ట్రీ ఫారం రైతట ఈయన. అక్కడ ఎస్బీఐ బ్యాంకులో పన్నెండు లక్షల రూపాయల లోన్ తీసుకుందామని పోయినట. సార్ సార్ నాకు లోన్ కావాలి సార్, కోళ్ళ ఫారాన్ని ఇంకింత పెద్దగా చేసుకుంటా అని అడిగిండట. అయితే ఓకే మరి నాకేంటి అని కమిషన్ డిమాండ్ చేసిండట అక్కడ మేనేజరు. లేదంటే లోన్ రాదని చెప్పిండట. సరే అట్లయితే ఇస్తా సారు అని పది పర్సెంట్ కమిషన్ ముట్ట చెప్పిండట. ఇక ఆడికే ఊకుండా కక్కుర్తి పాడుగాను రెండు నెలల సంధి రోజున కోళ్ళ ఫారం కాడికి మనుషులను పంపి నాటుకోళ్ళను తెమ్మంటుండట. ఇదేంది సార్ కమిషన్ తీసుకుంటున్నావు కదా మళ్ళీ గివ్వేంది అని అంటే, అది అదే ఇది ఇదే, లోన్ కావాలన్నా వద్దా అని బెదిరించుకుంటా అటు ఇటు నలభై వేల రూపాయల ఇలువగల నాటుకోలి మింగిండట. మరి ఆడు మనిషా బకాసురుని బ్రదరా కడుపా కయ్యనా అంది. అంతగనం కోళ్ళను ఎట్లా తిని పాడైతుండో ఏమో, వరుసగా నాలుగైదు రోజులు కోడికూర తింటేనే ముఖం కొడుతుంది, మళ్ళా వారం దాకా ముక్క ముట్టబుద్ధి కాదు అసలు. అసుంటిది రెండు నెలల సంధి అదే పని పెట్టిండంటే చూసుకోరిగా. ఇక బ్యాంకు మేనేజర్ దెబ్బకు కోళ్ళ ఫారంలో ఉన్న కోళ్ళన్నీ ఖాళీ అయినాయట.
ఈడెక్కడి మేనేజర్రో అయ్యా, దయ్యం లెక్క నా మీద పడ్డాడు, ఇక ఇట్లనే ఊకుంటే ఏదో ఒకనాడు నన్ను కూడా చికెన్ బిర్యానీ చేసుకు తినేటట్టే ఉన్నాడు ఈడు అని లాస్ట్కు పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇస్తే అట్లా బయటపడ్డది ఆ కక్కుర్తి మేనేజర్ గాని బుద్ధి. పోలీసు వాళ్ళు కేసు రాసుకొని ఆ రైతు చెప్పింది నిజమా కాదా అని ఎంక్వైరీ చేస్తున్నారట. కేసు పెట్టిండని ఎరికై లోన్ రాకుండా చేస్తా అని బెదిరిస్తున్నట మళ్ళా. చూడుర్రి ఎంత కక్కుర్తిగాలుంటారో లోకం మీద.
ఇండ్లల్లా దేవుళ్లకు కొబ్బరికాయలు కొట్టి పూజలు చేస్తారు, గుడికి పోయినా కొబ్బరికాయలు కొట్టి దేవుళ్లకు పూజలు చేస్తారు. కానీ ఇంకా పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఊర్లే కథ రివర్స్ నడుస్తుందో అల్లా. కొబ్బరికాయకే దేవునికి చేసినట్టు పూజలు చేస్తున్నారు అక్కడి జనాలు. ఎందుకో మరి ఇట్లా?
తస్య భాజయతేనః ఉసితిర్వ మాతరః తస్మాత్.
పంతులు గారు చదువుతున్న మంత్రాలు వింటే ఇది గ్యారంటీగా గణపతి పూజనన్న సంగతి చెప్పకున్నా అర్థమవుతుంది ఎవరికైనా. అగో గణపతిని కుర్చీలో కూర్చోబెట్టిరు చూడు.
గోవిందా గోవిందా.
మరి ఇప్పుడేం గణపతి పూజ? గణేష్ పండుగ ఎప్పుడో ఓడిచిపాయే, మరి అది కూడా ఇంటి బయట కుర్చీలు ఎందుకు కూర్చోబెట్టిర్రు అనే కదా మీ డౌటు. ఒక్కపారి దగ్గరికి వెళ్ళి చూడుర్రి గణపతి దేవుణ్ణి. ఆ గుర్తుపట్టిరా? గణపతి ఆకారంలో ఉన్నది ఒక కొబ్బరి బోండం. పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలం ఇల్లెందుల పర్రులో ఉండే గీ పసల భాస్కర్ రావు అనేట ఆయన పొలంలో ఉన్న కొబ్బరి చెట్టుకు కాసిన బోండం ఇది. కాయలు తెంపుతుంటే ఈ కాయ చిత్రంగా ఉపడ్డదట. పరిచవాటి చూస్తే తొండ ఉన్న గణపతి రూపంగా కానొచ్చిందట. ఇక దాన్ని అట్టనే పట్టుకొచ్చి ఇంట్లోలకు బయటోళ్ళందరికీ చూపెడితే యువలో కళ్ళు ముక్కు తీర్చిదిద్ది పంతులు గారిని పిలిపించి పూజలు చేసిరట. అంతేనా పెద్ద మనిషి?
ఈ చెట్టు తాలూకు ఒక మొక్క, చిన్న మొక్క అండి. ఆ మొక్కని మొన్న కార్తీక మాసంలో స్వాములు పద్దెనిమిది సంవత్సరాలు మాల వేసుకున్న స్వామి ఒక ఆయన పద్దెనిమిది రోజులు పూజ చేసి ఆ మొక్కకి దాన్ని ఫ్లైట్లో శబరిమల తీసుకెళ్ళి అక్కడ నాటారండి. ఈ చెట్టుకి చాలా ప్రశస్తి ఉందండి.
మున్పు ఓపారి ఇదే చెట్టుకెళ్ళి రాయపడ్డ ఓ కాయ మొలికెళితే ఓ అయ్యప్ప భక్తుడు పద్దెనిమిది రోజులు పూజ చేసి శబరి గుంటవై కొండ మీద నాటిండట. చాలా గొప్ప చెట్టే ఉన్నట్టుంది ఇది, అందుకే ఇసొంటి మహిమలు చూపెడుతున్నట్టుంది అని సంబరపడుతుండు. ఈ కొబ్బరికాయ గణపతిని చూస్తేందుకు ఊరోళ్ళంతా లైన్ కడుతున్నారట. కానీ చిత్రం చూడు, ఈ గణపతి దేవుడు అయితే కాయలు, పండ్లు, చెట్ల కాండాలు గిట్లా ఏడ పడితే ఆడనే అవపడుతుంటాడు కొందరు భక్తులకైతే.
ఇవ్యాటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.